గత కొన్ని నెలలుగా దేశంలోనే జూబ్లీహిల్స్ బైపోల్స్ హాట్ టాపిక్గా మారాయి. అన్ని ప్రధాన పార్టీలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎలాగైనా జూబ్లీహిల్స్పై తమ పార్టీ జెండా ఎగరవేయాలని అన్ని ప్రధాన పార్టీలు కాళ్లకు బలపం కట్టుకుని మరీ ప్రచారంను నిర్వహించాయి. మొత్తంగా ఎట్టకేలకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కౌంటింగ్ ఈ రోజు జరిగింది. ప్రజలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను భారీ మెజారిటీతో గెలిపించారు. ముఖ్యంగా ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి తనదైన చాణక్యంతో ముందుకు వెళ్లి నవీన్ యాదవ్ను గెలిపించుకున్నారని ప్రచారం జరుగుతుంది. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఘోర పరాజయం చవిచూసింది. మొత్తంగా ఈ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్కు తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు రాగా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డికి పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లు మాత్రమే వచ్చాయి. నోటాకు తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది ఓటు వేశారు. బీఆర్ఎస్ పార్టీ ఓటమిపై కేటీఆర్ రియాక్ట్ అయ్యారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన ఏడు ఉప ఎన్నికల్లో అప్పటి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ అన్నిట్లో ఓడిపోయిందన్నారు. కానీ తాము రెండు ఓడిపోయి ఐదు ఉప ఎన్నికల్లో గెలిచామన్నారు. అదేవిధంగా తమ సోషల్ మీడియా వారియర్ల కృషికి నేనేమిచ్చినా మీ రుణం తీర్చుకోలేమన్నారు. ఈ ఎన్నికల ఫలితాలతో కార్యకర్తలు నిరాశ చెందాల్సిన అవసరం లేదన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీయడంలో సక్సెస్ అయ్యామన్నారు. ఇదే స్ఫూర్తితో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధమవుతామన్నారు. ఇదిలా ఉండగా బీఆర్ఎస్ నుంచి సస్పెండ్కు గురైన కల్వకుంట్ల కవిత సోషల్ మీడియా వేదికగా బీఆర్ఎస్కు ఇండైరెక్ట్గా చురకలు పెట్టారు. గతంలో పార్టీ కోసం ఎంతో కష్టపడ్డానని, ఇంటి ఆడబిడ్డనైనా తనను కనీసం కారణం కూడా చెప్పకుండా పార్టీ నుంచి సస్పెండ్ చేశారని కల్వకుంట్ల కవిత పలు సందర్భాల్లో ఆవేదన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి కేసీఆర్ మినహా మిగతా పార్టీకి చెందిన కేటీఆర్, హరీష్ రావుతో సహా మిగతా నేతల్ని ఛాన్స్ దొరికినప్పుడల్లా కవిత ఏకిపారేస్తూ వస్తున్నారు. అయితే తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ కల్వకుంట్ల కవిత ఎక్స్లో సంచలన ట్వీట్ చేశారు. కర్మ ఈజ్ బ్యాక్ అంటూ కర్మ ఎవరిని వదలదు, ఆలస్యమైనా చేసిన తప్పుకు అనుభవించాల్సిందే అంటూ అర్థం వచ్చేలా సెటైరికల్గా ట్వీట్ చేశారు. తనను అవమానించి పార్టీలో నుంచి పంపించినందుకు ఈ విధంగా అనుభవిస్తున్నానని అర్థం వచ్చే విధంగా కవిత ఇండైరెక్ట్గా సెటైరికల్ ట్వీట్ చేశారు. ప్రస్తుతం కవిత సెటైరికల్ ట్వీట్ బీఆర్ఎస్కు మూలిగే నక్క మీద తాటికాయ పడినట్లయిందని కొంతమంది సెటైర్లు వేస్తున్నారు.